నేను వెళ్ళి వంట చేసుకోవాలి.
నేను ఆర్డర్ చేసుకోవాలి.
ఏంటి?
నేను ఆర్డర్ చేసుకోవాలి.
నువ్వు వంట చేసుకోవాలా? నీకు వచ్చా వంట చేయడం? ఆ?
అమ్మ, కేక్ ఉతుకుతా.
వంట చేయనీ కన్నయ్య, ప్లీజ్.
నేను శృతి చోటు శృతి చోటు అమ్మ.
ఏం చేస్తున్నావు? రే, వంట చేయాలరా.
ఇదిగో దారులు లేవు. ఇది ఆర్డర్.
నేను చేసుకుంటా ఇటు.
ఇది ఆర్డర్.
నేనే చేసుకుంటా. నువ్వేం చేసేది? నీకు వచ్చా వంట చేయడం? ఉం? సరే, కూర ఎలా వండుతారు చెప్పు.
నేను.
అదే, ఎలా వండుతారు చెప్పు. ఫస్ట్ ఏం వేయాలి?
నూనె వేసుకుని.
నూనె వేసుకొని.
కాయ పెట్టేసి.
ఆ?
కారం పెట్టేసి.
కారమా? కారం వేయాలా ఫస్ట్? నూనె ఏం కావాలి?
నూనె వేసేసి, కాయ వేసేసి, అన్నం వేసేసి.
అన్నం వేయాలా? నూనె, కారం, అన్నం. కూరలో అన్నం వేస్తారు. సరే, చెప్పు.
టీ అన్నం వేయాలి.
ఏంటిది?
టీ అన్నం వేయాలి.
టీవీలో అన్నం వేసారా? చూసావా టీవీలో అన్నం వేయడం? సరే, చెప్పు ఇంకా.
టమాటా వేసారు.
టమాటా వేసారా? ఇంకా?
పుచ్చకాయ.
పుచ్చకాయ, పుచ్చకాయ వేసారా?
పుచ్చకాయ.
పుచ్చకాయ తింటావా? తెప్పిత్తాలే. పుచ్చకాయ వేసి ఎవరు వంట చేయరు, పుచ్చకాయ విడిగా తింటారు, సరేనా? ఇంకేం వేస్తారు? కూర వేయాలా? కూర చేసేటప్పుడు కూర వేస్తారా దాంట్లో? ఇంకా?
టమాటా వేసారు.
సరే, నాన్న ఏడికి వెళ్ళాడు?
మిషన్ వేయాలి.
మిషనా? ఏం మిషన్?
ఆటలకే.
వాటర్ can దాటానికి వెళ్ళాడా? సరే, ఏం కూర అది?
పచ్చడి.
పచ్చడి కూర కాదు. నువ్వు ఏం, ఆ గిన్నెలో ఉన్నదేంటి? ఇదేంటది ఇది?
పేట పచ్చియా.
ఈ కూర పేరేంది?
ఇది.
పచ్చడి కూర? పచ్చడి చేయనా నిజంగానే? క్యాబేజీ పచ్చడి చేయనా? పెరుగన్నం పచ్చడి చేయనా? కూర వద్దా? కూర తినవా?
మా నాన్న నేను.
ఏ చీ నోటది.
అయ్యో పులిని.
ఎవరు పోగొట్టారు? ఆ? సరే కానీ ఎవరు పోగొట్టారు?
నేను.
నువ్వు అల్లరి చేస్తున్నావు. అదిగో జోహిత్ని పిలుస్తా ఉండు, పిలుస్తా ఉండు. జోహిత్ రాయ్యా ఇటు దా మమ్మరా. కన్నయ్య అల్లరి చేస్తున్నాడు, నువ్వురా. జోహిత్ ఎంత బుద్ధిమంతుడో తెలుసా?
మా నేను.
నువ్వే జోహితా? సరే కన్నయ్య ఎవరు మరి?
మా.
ఆ. ఏరా కన్నయ్య ఎవరు?
పూల పూస.
చెప్పమ్మా, కన్నయ్య అంటే ఎవరు?
కన్నయ్య జోయి.
కన్నయ్య జోహిత్తేనా? మరి కాశీ అంటే?
కాశీ అంటే
కాశీ అంటే ఎవరు? ఎవరు పిలుస్తారు అలాగా కాశీ అని? ఎవరు పిలుస్తారు చెప్పు?
నాన్న.
నానా కాదు, చెప్పు ఎవరు పిలుస్తారు? నిన్నొక్కళ్ళే పిలుస్తారు. ఎవరు పిలుస్తారు కన్నయ్య అని? ఏటి చేస్తున్నావు?
దాంట్లో పెట్టేసి
సరే కన్నయ్య, కాశీ అని ఎవరు పిలుస్తారు నిన్ను?
కాశీ అంటే అవని.
శాస్త్ర. మరి కాకాని శివయ్య అని ఎవరు పిలుస్తారు? నానా కాదు, అమ్మమ్మ.